కూటమి కట్టిన తర్వాత తొలి మీటింగ్, తొలి సభ, ఒక భారీ సభ చిలకలూరిపేటలో టీడీపీ Janasena భారతీయ జనతా పార్టీ. ఈ సభ సక్సెస్ అయ్యిందా లేదా అంటే ఖచ్చితంగా సక్సెస్ అయ్యిందని చెప్పాలి. భారీ జనసందోహం రావడమే సభకి ఒక సక్సెస్. కాకపోతే దీని ఫలితం ఎలా ఉంటుంది అనేది రేపొద్దున జూన్ నాలుగో తేదీ తర్వాత తెలుస్తుంది, అది కూటమికి ఎంతవరకు కలిసి వచ్చిందని. అయితే ఇంతటితోనే ఆగలేదు. కాకపోతే ఫస్ట్ సభ కాబట్టి సభనైతే సక్సెస్ చేశారు. ఆ వేదిక మీద ఉన్న పెద్దలు ఒక రకంగా నరేంద్ర మోడీ కానీ, Chandrababu గారు కానీ, Pawan కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, ఇంకా అతిరథ మహారథులందరూ కూడా ఉన్నారు అక్కడ సభ మీద, ఆ వేదిక మీద వాళ్ళ అభిప్రాయాలను తెలియజేశారు. మోకమ్మడిగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడమే లక్ష్యంగా ఆ కూటమి కట్టారని అర్థమవుతుంది. కాకపోతే గత కూటములు Chandrababu గారితో కలిసి కట్టిన కూటములు, ఇటువంటి భారీ కూటములు ఎంతవరకు విజయం సాధించాయి, సభలు సక్సెస్ చేసుకున్న తర్వాత ఫలితాలు ఎంతవరకు మెరుగైన ఫలితాలు వచ్చాయి అంటే ఒక రెండు వేల పద్నాలుగు అనేది వీళ్ళిద్దరు కూటమి అప్పుడు సక్సెస్ అయ్యారు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో ఒక మహాకూటమి కాంగ్రెస్తో కట్టారు Chandrababu నాయుడు గారు. అది కూటమి సభ ఇలాగే సక్సెస్ అయిన తర్వాత మాత్రం ఫలితం ఆశించిన ఫలితం దక్కలేదు, అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో ఇటువంటి నేపథ్యాన్ని గుర్తు చేస్తున్నారు ఇప్పుడు ప్రజలు. ఆ వేదిక మీద అందరూ వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు చెప్పారు. ఉమ్మడిగా అంటే ఎన్డీఏ కూటమిగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చెప్పింది. అలాగే మోడీ గారు కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అని కోరుతున్నారు. అంతే తప్ప Chandrababu ని సీఎం చేయండి అనో, Pawan కళ్యాణ్ సీఎం చేయండి అనో ఆయన అక్కడ మాట్లాడలేదు. అంటే ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడితే కూటమి అప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది డెసిషన్ ఇంకా పెండింగ్లో ఉంది అనేది ఈ సభ ద్వారా క్లియర్గా అర్థమైంది. ఇక నెక్స్ట్ ఎప్పుడు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల ప్రకారం అయితే ముందే వాళ్ళు సీఎం క్యాండిడేట్ని అయితే అనౌన్స్ చేయరు, ఖచ్చితంగా ఆఫ్టర్ విన్నింగే ఆ నిర్ణయం అయితే ఉంటుంది. అది బీజేపీ సిద్ధాంతం. సో ఇప్పుడు ఈ కూటమి ఒక రకంగా తొలి సభ సక్సెస్ అయిన విజయం విజయానికి దగ్గర అవ్వడంలో మూడు పార్టీలు ఎంతవరకు సక్సెస్ అవుతారనేది వేచి చూడాలి.